కోర్టు ఎదురుగా ఉన్న రెండు షాపులు ప్రజలకు కక్షిదారులకు న్యాయవాదులకు ఇబ్బందిగా ఉందని మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కనకాద్రి అన్నారు గురువారం రెండు షాపులను తన సిబ్బందితో వచ్చి ఆయన సీజ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయంపై దుకాణదారులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని ఈ క్రమంలో రెండు షాపులను సీజ్ చేశామని అన్నారు వీరికి ట్రేడ్ లైసెన్స్ ఉంది కానీ శానిటేషన్ అనుమతి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్లు లేవని ఆయన తెలిపారు ఈ నెల పదమూడవ తేదీన నోటీసులు జారీ చేశామని దుకాణదారులు స్పందించకపోవడంతో సీజ్ చేశామన్నారు ఈ రోజు నెల్లూరు సంస్థ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ అయిన నేను జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు ఇవి చాలా ఇబ్బందికరంగా ఈ రెండు షాపులు ఇక్కడ దుకాణదారు నిర్వహిస్తున్నారని చెప్పి వారికి చాలా ప్రజలకి వచ్చిపోయే కక్షిదారులకి అదేవిధంగా లాయర్లకి అధికారులకి న్యాయమూర్తులకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉందని ఫిర్యాదు చేయడంతో గత వారం వచ్చి వాళ్ళకి వివరంగా వివరించి చెప్పడం జరిగింది పదమూడు నవ పద రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది వన్ వీక్ లోపల మీరు ఈ విధంగా ఇక్కడ ఈ డిస్టర్బెన్స్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం ఆపకపోతే సీజ్ చేయడం జరుగుతుందని సో జిల్లా జడ్జి గారు మా కమిషనర్ గారు ఆదేశాల మేరకు ఈ రెండు షాపులను సీజ్ చేయడం జరిగింది ఏమండి నోటీసులు ఇచ్చిన వెంటనే ఖచ్చితంగా వాళ్ళు మేము ఏమైతే చెప్తామో మేము ఏం చెప్పినా పురప్రజల క్షేమం కోసం పాదచారుల క్షేమం కోసం అందరికి ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు మా ప్రధానమైన ఉద్దేశం వారు స్పందించకపోవడం మూలాన తప్పనిసరి పరిస్థితులు రోజు తీర్చేల్సి వచ్చింది అంటే ట్రేడ్ లైసెన్స్ వరకు ఉంది ట్రేడ్ అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మున్సిపాలిటీ నుంచి వాళ్ళు కార్పొరేషన్ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నారు కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ శానిటేషన్ సర్టిఫికేట్ కానీ లేవు వాటి వాటితో పాటుగా మేము ఈ విధంగా ప్రజలకి చుట్టుపక్కల వారికి ముఖ్యంగా కోర్టు ప్రాంగణంలో ఉండే వచ్చిపోయే న్యాయవాదులకైతేనేమి న్యాయమూర్తులకైతేనే ఇబ్బంది ఉందని వారు తెలిపిన వెంటనే వచ్చి సామరస్యంగా చెప్పడం జరిగింది అయినా తర్వాతగా రెస్పాన్స్ లేకపోతే రెండోసారి నోటీస్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఆ నోటీస్లో పేర్కొన్నాం నోటీస్ తీసుకున్న వారం రోజుల లోపల మీరు తగిన చర్యలు తీసుకొని జాగ్రత్తలు పాటించకపోతే క్లోజ్ చేస్తామని చెప్పాం పదమూడు తారీఖుని ఇష్యూ చేశాం నోటీసు ఈ నెల నవంబర్ పదమూడున ఈరోజు తప్పనిసరి పరిస్థితిలో షాఫ్ట్ సీజ్ చేయవలసి వచ్చింది తప్పకుండా అండి ఎక్కడ మొట్టమొదటిగా ఇవి వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఈ వన్ వీక్ అబ్జర్వేషన్ చేశాం చుట్టుపక్కల ప్రజలను కూడా విచారించాం అందరూ కూడా వాళ్ళ ఇబ్బందులను వాళ్ళు వ్యక్తం చేశారు చాలా చోట్ల కూడా నెల్లూరు నగర ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే మీరు ఎక్కడైనా ఇట్లాంటి ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితులు ఆహార పదార్థాల విషయంలో కానీ లేకపోతే కొత్తగా నవంబర్ సెవెంత్ నా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేస్తే అక్కడ కుక్కలు చేరి కుక్కల బెడత కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి ప్రతి ఒక్కరికి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేయవద్దు వేసిన తర్వాత ఖచ్చితంగా కుక్కలు చేరే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు కూడా సహకరించాలని నగర ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను ఒకటి రెండవది పొగ కారం డిస్టర్బెన్స్ బియాండ్ దో రోడ్ మార్జిన్ ఆర్ఎన్బి రోడ్ లోపలికి వచ్చి చేయడం ఒకటి వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ మేము చెప్పాం బయట నుంచి బుక్ చేసుకొని తీసుకొచ్చుకొని వండుకోండి మీ వ్యాపారానికి మేము ఎటువంటి ఇబ్బందులు కలిగించమని చెప్పినప్పటికీ అనేక రకాల నూడిల్స్ పొగలు పొగలు వచ్చే విధంగా బిర్యానీలు ఇక్కడే వంట చేయడం వలన ప్రజలకు అసౌకర్యం ఉంది కాబట్టి ఈ ఈ చర్య తీసుకోవాల్సింది విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యగారి పథకం ద్వారా డెబ్భై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంక్ ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ ప్రముఖంనీలు టటా అయిదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ టూ డబల్ నైన్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ నైన్ జీరో ఫోర్ ఫోర్ సెవెన్ సెవెన్ వన్ సిక్స్ నైన్ వన్ డబల్ సెవెన్ జీరో త్రీ ఎయిట్ సిక్స్ జీరో ఫోర్ టెరోసోల్ గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి